Hi yes, welcome back to I T V Entertainments. ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే ప్రతి ఒక్కరూ కొన్ని రకాల మెడిసిన్స్ వాడుతూనే ఉంటాం. సమస్య పెద్దదైతే డాక్టర్ సూచించిన మందులను వాడాల్సి ఉంటుంది. ఏదైనా టాబ్లెట్స్ ప్యాక్పై ఇంకా ఎంత మోతాదులో వాడాలి అనే విషయం కూడా ఖచ్చితంగా రాసి ఉంటుంది. దాని మీద మనకి ఒక స్పష్టత ఉండాలి. తెలియకపోతే డాక్టర్ లేదా ఫార్మసిస్ట్ను అడగాలి. మెడిసిన్ డోస్ చిన్నపిల్లలకు ఒకలా, పెద్దలకు మరొకలా ఉంటుంది. అందువలన ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఈ మెడిసిన్స్ పై రెడ్ స్క్రిప్ట్, ఇంకా కొన్ని రకాల లెటర్స్, అదేవిధంగా ఆర్ఎక్స్, ఎన్ఆర్ఎక్స్, ఎక్స్ఆర్ఎక్స్ అనే కొన్ని లెటర్స్ మనకి రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటాయి. అసలు ఇవి దేన్ని మనకి ఇండికేట్ చేస్తూ ఉంటాయి? అయితే ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ ఎక్కువగా యూజ్ చేసే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాటి గురించి తప్పకుండా తెలుసుకోవాల్సిందే. దాని గురించి ఈ వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ పనులు వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక కొన్ని టాబ్లెట్స్ పై రెడ్ స్క్రిప్ట్ అనేది ఎక్కువగా మనం కనిపిస్తూ ఉంటుంది. ఈ మెడిసిన్ రేపర్పై రెడ్ స్క్రిప్ట్ ఉంటే తప్పకుండా వైద్యుల సలహాతోనే ఆ మందులను వాడాలని అర్థం. యాంటీబయాటిక్స్ మితిమీరి వాడకూడదని ఇది సూచిస్తుంది. అలాగే వైద్యులు సూచించిన డోస్ వరకే వీటిని ఉపయోగించాలి. ఇంకా మెడిసిన్పై ఆర్ఎక్స్ అని రాసి ఉంటే ఖచ్చితంగా వైద్యులు సూచిస్తేనే వాటిని వాడాలి. లేదంటే వాటి వల్ల ఎక్కువగా దుష్ప్రభావాలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ఇంకా స్క్రిప్ట్పై ఎన్ఆర్ఎక్స్ అని ఉంటే అవి మత్తును కలిగించే మెడిసిన్ అని అర్థం. డాక్టర్స్ రోగి జబ్బును బట్టి ఖచ్చితమైన అంచనాతో వాటిని సూచిస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వాటిని వేసుకోవాలి. ఇంకా ఎక్స్ఆర్ఎస్ అని రాసి ఉంటే వాటిని వైద్యుల సిఫారసు మేరకే ఉపయోగించాలి. మెడిసిన్ను ఒకవేళ ఒకసారి డాక్టర్ ప్రిస్క్రిప్షన్పై రాసిచ్చినా రెండోసారి మనమంతట మనమే వెళ్ళి మెడికల్ షాప్లో తీసుకొచ్చుకోకూడదు ఇలాంటి టాబ్లెట్స్ను. వాడే విషయంలో ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వ్యాలిడిటీ డేట్ అనేది తప్పకుండా చెక్ చేసుకోవాలి. గడువు దాటిన మెడిసిన్స్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. అలాగే కొన్ని ప్రత్యేకమైన మెడిసిన్స్ను పలానా చోటే భద్రపరచాలని స్క్రిప్ట్పై రాసే ఉంటుంది. ఉదాహరణకు కొన్ని దీర్ఘకాలిక జబ్బులకు సంబంధించిన మెడిసిన్ను ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే భద్రపరచాలి. కొన్నింటిని పిల్లలకు అందకుండా జాగ్రత్తగా దాచాలి. డాక్టర్ సూచనలు పాటించకపోతే కొందరికి ఎలర్జీస్ వస్తాయి. మెడిసిన్ స్క్రిప్ట్ పాడైనా రేపర్ చిట్లి టాబ్లెట్స్ బయటకు కనిపిస్తుంటే వాటి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని వేసుకోకూడదు. అలాగే మెడిసిన్ ఖచ్చితంగా ప్యాకేజ్డ్గా ఉండాలి. కొన్ని మెడిసిన్స్ పిల్లలు వాడకూడదు. వీటికి కారణంగా చిన్నారులు అపస్మారక స్థితిలోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది. కొన్నిసార్లు మరణాలు కూడా సంభవించవచ్చు. అందుకే వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి మెడిసిన్ ఎలా వాడాలి అనేది తెలుసుకోవడం తప్పనిసరి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే subscribe I T V Entertainments. Thank you for watching this video.